జిందాబాద్ జిందాబాద్. పెంచాలి హాస్టల్ మెస్ ఛార్జీ 1500 రూపాయలకు. పెంచాలి హాస్టల్ మెస్ ఛార్జీ 1500 రూపాయలకు. పెంచాలి హాస్టల్ మెస్ ఛార్జీ 1500 రూపాయలకు. వెనక తీసుకోవాలి హాస్టల్ మూసివేసే చర్యలు వెంటనే. వెనక తీసుకోవాలి హాస్టల్ మూసివేసే చర్యలు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో స్కాలర్షిప్ వెంటనే. వెనక్కి తీసుకోవాలి హాస్టల్ మూసివేసే చర్యలను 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 వెంటనే. పెంచాలి హాస్టల్ మెస్ ఛార్జీలు 1500 రూపాయలకు. నా పేరు సుధీరు, తణుకు డివిజన్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు హాస్టల్ పరిస్థితులను చూసుకున్నట్లయితే హాస్టల్ని ఎత్తేయాలనేసి మూసివేసే పరిస్థితిలో గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. మన కొత్త కలెక్టర్ గారు భాస్కర్ గారు ఎప్పుడైతే వచ్చారో వచ్చిన 10-15 రోజుల్లోనే భీమవరం టౌన్కి సంబంధించి 4 హాస్టల్ని మూసివేయడం జరిగింది. అలాగే ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఒక 34 హాస్టల్ని టార్గెట్ చేసి ఆ హాస్టల్స్లో స్ట్రెంత్ లేరు, ఎక్కువ మంది విద్యార్థులు లేరని ఒకే ఒక కారణం చేత మూసేయాలనేసి చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అనేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ జిల్లాలో ఉన్న హాస్టల్లో ఏ ఒక్క హాస్టల్లో కానీ సొంత భవనం అనేది తక్కువ ఉన్నవి. సొంత భవనాలు కట్టించే ఏర్పాట్లు చేయకపోగా ఉన్న హాస్టల్ని అద్దె భవనాల్లో ఉన్న హాస్టల్ని కూడా మూసేస్తున్నారు. అంటే వీళ్ళకి ప్రత్యామ్నాయం ఏంటంటే ఏదో పక్కనున్న హాస్టల్లో సర్దుబాటు చేస్తున్నారు. కానీ ఆ హాస్టల్లో చదివే పిల్లలకి వచ్చే సంవత్సరం హాస్టల్ పిల్లలు ఎక్కడ జాయిన్ అవుతారని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఆ ప్రశ్నకి ప్రభుత్వాలు తెల్ల మొహాలేసుకుని చూస్తున్నారు. ఆ సమాధానం మాకు చెప్పాలి. ఆ చర్యలు ఏదైతే ఉందో ఆ చర్యలను మేము వెనక్కి తీసుకోవాలనేసి అడుగుతున్నాం. కానీ ఆ చర్యలకు తగు సమాధానం ప్రభుత్వం నుంచి మాకు కనబడట్లేదు. అట్లనే ఈరోజు పిల్లలకి మెస్ ఛార్జీలను 2012 పెంచారు. పెంచిన మెస్ ఛార్జీలు అదే క్రమంలో గ్యాస్ ఛార్జీలను కూడా పెంచారు. గ్యాస్ ఛార్జీలు ఇంట్లో ఇళ్ళకి సబ్సిడీల రూపంలో ఇచ్చారు, కానీ హాస్టల్కి సబ్సిడీలు ఇవ్వలేదు. దాని ద్వారా పెంచిన మెస్ ఛార్జీల కంటే ఎక్కువ ధర గ్యాస్కి మాత్రమే పెట్టాల్సి వచ్చింది. ఒక పిల్లోడు తినాలంటే 1200 రూపాయలు, 700 రూపాయలు ఇచ్చారు. వీటిని పిల్లలకి ఎలా సరిపోతాయి? అదే 1200 రూపాయలతో, అదే 700 రూపాయలతో ఈ ప్రభుత్వాలని ఒక రోజు బతకమనేసి, ఒక నెల మేము బతకమనేసి అడుగుతున్నాం. అదేవిధంగా ఈ హాస్టల్ ఏదైతే ఉన్నాయో హాస్టల్ని మూసివేసే చర్య ఏదైతే ఉందో ఆ చర్యని వెనక్కి తీసుకోవాలి.